తంత్రాలు మేము ఎరుగని వాళ్ళం కాదు. ఒక తంత్రం కాదు. పని చేస్తుంటే అందులో మరలా వెనకలాగే తత్వం, పని చేస్తుంటే ప్రోత్సాహం కాదు, మరొక విధంగా నష్టం. ఇవన్నీ మోసాలు చేస్తూ వెళ్ళిపోతుంది, కక్షలు పెంచుతుంది, క్రోధాలు పెంచుతుంది, చాలా చాకచక్యంగా పనిచేస్తుంది. ప్రియమైన వారులారా, ఆలోచించండి. అపవాది ఎంతలా పనిచేస్తున్నారు అంటే ఎవరినైనా మోసం చేయడమే వారి టార్గెట్. అందరినీ సర్వనాశనం చేయాలి. దేవునికి ఇష్టంగా బ్రతుకుతున్న వాళ్ళు ఎవరూ ఉండకూడదు. అందరినీ నాశనం చేయాలని కంకణం కట్టుకుని సమయం కొంచెమే అని పరిగెడుతున్నాడు. మనం మాత్రం చాలా ధీమాగా బ్రతికేస్తున్నాం. మోసపోతూ మోసపోవడం లేదు అనుకుంటున్నాం. ప్రియమైన వారులారా, ఏమంటే కళ్ళు తెరవాలి, వాక్యాన్ని నేర్చుకోవాలి, దేవునికి ఇష్టంగా బ్రతకాలి, బ్రతికే మనం చూపించాలి. అందుకే అన్నారు వీళ్ళు, మాకు తెలియందైతే కాదు, మాకు తెలుసా తంత్రాలు అన్నారు.